భవన నిర్మాణ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించి వారికి ఆర్థిక భరోసానివ్వాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు అన్నారు. vemulawada అమరవీరుల స్తూపం వద్ద కడారి రాములు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు తమ సిస్టమ్ రద్దు చేసి పాత పద్ధతిని కొనసాగించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ఉపయోగపడే లేబర్ కార్డు వ్యవస్థని ప్రైవేటు పరం చేసి ఎల్ఐసి లాంటి వాటికి అప్పగించే ఆలోచన మానుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ రంగంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అమలైనటువంటి లేబర్ కార్డు సంక్షేమాన్ని కొట్లాడి సాధించుకున్న దాన్ని తొలగించాలి అనే ఆలోచన దుర్మార్గమని, వెంటనే తమ సిస్టమ్ రద్దు చేసి పెండింగ్ ఫైల్స్ క్లియర్ చేయాలని కోరారు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం లేబర్ కార్డులను ప్రభుత్వ రంగంలో ఉంచి స్థానిక కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘ అధ్యక్షులు గాజుల పోసిటి, నాయకులు కోరెపు క్రాంతి, కుమ్మరి లక్ష్మణ్, శీలం నర్సయ్య, పెంటా ప్రవీణ్, పెంటా గణేష్, శీలం రవి, గంగమ్మ మల్లేశం, పరేపల్లి రాజు తదితర కార్మిక సంఘ నాయకులు పాల్గొన్నారు.
నూతన లేబర్ కార్డులను వెంటనే, నూతన లేబర్ కార్డులను వెంటనే, ఆగిపోయినటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే, ఆగిపోయినటువంటి పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ వెంటనే. ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ నిధుల కిందకి ఉపయోగపడతాయని లేబర్ కార్డులు ఆ ఒక కార్మికులు కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టం ఇలా లేబర్ కార్డులు అమలుకి వచ్చినాయి. కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రిన్వాల్ ఉన్నా లేకున్నా కూడా మనిషి మరణించినట్టుంటే బెనిఫిట్స్ ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దానికి బడ్జెట్ పెంచినామన్న ధోరణితో రిన్వాల్ లేకున్నా పైసలు ఇవ్వడం బంద్ చేసింది. ఒకటి ఆ రిన్వాల్ చాలన్ పేపర్లు ఉన్నా కూడా అప్లై చేసినాక కాలయాపన రెండు నెలలు మూడు నెలలు చేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఆ ఒక పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ చేయాలి. ఇప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ పెట్టి తమ్ము సిస్టమ్ రద్దు చేయాలని కూడా మేము ఎన్నోసార్లు ధర్నాలు చేసి కోర్టుకు కూడా అప్లికేషన్లు పెట్టడం జరిగింది, మంత్రులకు కూడా అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ తమ్ము సిస్టమ్ వలన ఇప్పుడు సుతారు పని, సెంటరింగ్ పని చేసే కార్మికులు, ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, ఇలా పెయింటర్ కానీ ప్రతి ఒక్క కార్మికులు ఆ ఒక్క కెమికల్ ద్వారా, సిమెంట్ ద్వారా ఏలు ముద్రలు అనేది అరిగిపోయి ఆ ఒక్క తమ్ము రావడం లేదు. అది క్యాన్సల్ చేయాలని గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. వెంటనే ఆ తమ్ము సిస్టమ్ రద్దు చేయాలి. అదేవిధంగా ఆఫీసులలో ఉన్నటువంటి పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ చేసి కార్మికులకు ఆ ఒక్క బెనిఫిట్స్ అందియాలి. అదేవిధంగా ఇప్పుడు నూతన లేబర్ కార్డుల కోసం ఆన్లైన్ పనిపారం అనేది ఇలా ఆన్లైన్ నడవడం లేదు. వెంటనే ఆన్లైన్ కూడా ఈ తమ్ము సిస్టమ్ రద్దు చేసేంత వరకు ఆన్లైన్ వెంటనే అమలు చేయాలి. ఆ ఒక కార్మికుల ఒక పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ చేయాలి.